హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ. ట్వెల్వ్ థర్టీకి అయితే నేను వంట అయితే చేసుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే కదా ఉన్నది. నిన్నైతే పాపను దించేసి వచ్చానండి హాస్టల్లో, అదే కాలేజ్కి హాస్టల్కి కూడా. నిన్నంతా జర్నీ సరిపోయింది. ఈరోజు నిన్న నైటే వచ్చేసాను అనమాట. ఈరోజు మార్నింగ్ పొద్దుటే లేచాను, పూజ చేసుకున్నాను, అన్నీ అయ్యాయి. ఇప్పటి వరకు చిన్న చిన్న వర్కులు ఉంటే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వంటలోకి దిగాను. వంట ఏం చేస్తాను అనుకుంటున్నారు? బెండకాయలండి. మంచిగా అరకిలో బెండకాయలు అయితే తీసుకున్నాను. ఫ్రై చేస్తేనేమో ఎంతో కాదు, కానీ ఇంట్లో శనగలు ఉన్నాయండి. మొన్న వరలక్ష్మి వ్రతానికి అవి ఉన్నాయి. వాటితో ఇంకా నేను మంచి ఒక శనగపప్పు అయితే ఫ్రై చేసి చూపిస్తానండి ఎలా చేసుకోవాలో నానబెట్టిన శనగలతో. ఇప్పుడైతే ఇవి మొన్న నాకు ఒకరు తాంబూలం ఇచ్చారనమాట శనగలు. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇగో చూడండి, మంచిగా మొలకలు వస్తున్నాయి. ఒక్కదాన్నే ఉడకబెట్టుకుని తినాలంటేనేమో కష్టం కదా, అందుకనేసి కర్రీ చేస్తానండి. కర్రీ అయితే మనకి ఈ పూట నాకు లంచ్లోకి సరిపోతుంది. ఈవినింగ్ వచ్చేసి చపాతీ చేసుకుంటానండి. చపాతీలో కూడా బాగుంటుంది అనమాట. బెండకాయ శనగలతో మంచి కర్రీ చేస్తాను అనమాట, టమాటా గుజ్జేసి. ఓకేనా? వీటికి ఏమేమి కావాలంటే శనగలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. బెండకాయలు అయితే మంచిగా కడిగేసుకుని తరిగేసుకుంటానండి. ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. కానీ నాకు పచ్చిమిర్చి అయితే లేవు, కారంతో సరిపెట్టేస్తాను అనమాట. పచ్చిమిర్చి అయిపోయినాయండి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటాను ఒక మంచి కర్రీ. ఈరోజు బజార్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్తే అన్ని రకాల వెజిటేబుల్స్ తెచ్చుకుంటాను అనమాట. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాను, సపోర్ట్ చేయండి. ఇవాళ నుంచి అయితే మా పాప కూడా ఉండదు, బాబు కూడా ఉండడు వీడియో తీయడానికి. నేను ఒక్కదాన్నే తీసుకోవాలి. వీడియో క్లారిటీ ఎలా వస్తుంది, నా వాయిస్ ఎట్లా వినిపిస్తుంది అన్నీ కూడా మీరు నాకైతే వీలుంటే చిన్న ఏమంటారు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, ఎట్లా వస్తుంది, నా వీడియోలు ఎలా ఉంటున్నాయి కొంచెం కమెంట్ బాక్స్లో అయితే నాతో మాట్లాడండి ప్లీజ్. మంచిగా సపోర్ట్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. కూరగాయలు అయితే తరిగేసుకుంటాను, ఓకేనా? బెండకాయ కర్రీ కూడా చాలా మంచిదండి, తినాలి. బెండకాయ వచ్చేసి రెండు ముక్కలు చేసుకుంటున్నాను అంతే. ఎందుకంటే ఇవి బాగా ఇక్కడ మాకు మా ఏరియాలో వచ్చేసి బాగా బారుగా ఉండవండి బెండకాయలు, చిన్నగా లేతగా ఉంటాయన్నమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే పెద్ద పెద్దగా ఉంటాయి, అవి నాకు అంత టేస్ట్ అనిపించవు. ఇవైతే భలే టేస్ట్ ఉంటాయండి బెండకాయలు మా సైడ్ ఇవి. ఇట్లాగా ఒక బెండకాయ వచ్చేసి రెండు పీసులు అయ్యేలా కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడి నుంచి అయితే డైట్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే లావు ఉన్నాను కదా, నా నాది నాకే తెలుస్తుంది బాగా వెయిట్ ఎక్కువైపోయాను అనేసి. చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వెయిట్ అయితే లాస్ అవ్వాలండి. చూద్దాం, చిన్నగా ట్రై చేద్దాం. ఈరోజైతే శ్రావణ మాసం నాలుగో శుక్రవారం అండి. ఇంకా ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే ఈరోజైతే పూజల హడావుడిలో ఉంటారు కదా. నేనైతే మూడో వారం చేసుకున్నాను, మంచిగా అయిందనమాట. మళ్ళీ మనకి వచ్చేది వినాయక చవితి అండి. ఇక మా పిల్లలైతే వినాయక చవితికి రారండి, ఎందుకంటే పాప నిన్ననే వెళ్ళింది కాబట్టి వినాయక చవితి వరకు రాదు. ఇక మాకు దసరా అయితే బాగా జరుగుతుంది, దసరా మంచి జరుగుతుంది అనమాట మా తెలంగాణలోను. అప్పుడైతే రమ్మన్నా ఇంకా పాపని, బాబుకు కూడా అప్పుడే హాలిడేస్ ఇస్తారనమాట. ఇక అప్పుడు అప్పుడు వరకు ఇంతే. ప్లీజ్ అండి, వీడియో తీసిన వీడియో చూసిన వాళ్ళంతా కూడా ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే కదా వీడియో అనేది ముందుకెళ్ళేది. లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అన్నమాట, ఓకేనా? ఈ నేను చాలా నాకున్న టైంలో నేను అసలు ఫ్రీగా ఉండనండి, చాలా బిజీగానే ఉంటుంది నాకు. ఎందుకంటే ఏదో ఒక వర్క్ చేసుకోవాలన్నమాట. మిషను, బయటికి వెళ్ళి అన్నీ తెచ్చుకోవడం, చూసుకోవడం అన్నీ నేనే. రాజు రాణి మంత్రి అంటారు చూసారా, మా ఇంట్లో అన్నీ నేనే అనమాట. రాజు రాణి మంత్రి అన్నీ నేనే, అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి చాలా టఫ్ అండి. కాకపోతే ఏంటంటే నాకు యూట్యూబ్ అనేది అవసరము, ఇంట్రెస్ట్ ఉంది అనేసి నేను ఇది ఎంచుకున్నాను అనమాట. ఏదో మామూలుగా టైం పాస్కి అనేసి నేనేం చేయట్లేదండి. టైం కేటాయించి నాకున్న కొద్ది టైంలోనే మళ్ళీ టైం కేటాయించి యూట్యూబ్ ఛానల్ ఏదైనా పెట్టుకున్నాను అనమాట. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, మీ సపోర్టు నాకు చాలా అవసరం, ఓకేనా? ఈ చిన్న ముక్కల కింద ఒక్క ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. మనము ఒక మూడు టమాటాల వరకు మంచిగా గ్రేవీ చేసుకు గుజ్జుగా చేసేసుకుని ఈ కర్రీలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇందులో చింతపండు పులుపు అనేది యాడ్ చేయొద్దండి.
ఇవి కూడా కట్ చేసుకున్నాను. మూడు టమాటాలు తీసుకోండి, మీడియం సైజు. నేను ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసుకోలేదు. ఒక మూడు టమాటాలు తీసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకోండి గ్రేవీ లాగా. లేదంటే చేతి అయినా కూడా ఇట్లా ఇట్లా నలిమేసుకోండి మెత్తగా. ఓకేనా? పచ్చిమిర్చి అయితే వేసుకోండి, ఒక నాలుగు మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి లేవు కాబట్టి నేను ఇలానే చేసేసుకుంటాను, మీరైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా కుక్కర్లో వేసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకి బెండకాయలు తొందరగా కుక్ అయిపోతాయి కదా, మళ్ళీ శనగలు కొంచెం గట్టిగా ఉన్నా కూడా బాగుండవు అనమాట. మనం మంచిగా శనగలు కడిగేసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుంటే మనకి కర్రీ అయితే చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. ఓకేనండి, మనమైతే కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఓకేనా, నడవండి. ఓకేనండి, నేనైతే బెండకాయలు ఉల్లిపాయ తరిగేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక మూడు టమాటాలు గుజ్జు చేసుకోవాలనుకున్నాను కదా, చేసేసుకున్నాను. శనగలు ఉడికించేసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. మీకు దూరం నుంచి కనిపించదు కదా, నేనైతే కెమెరా ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి అయితే చేస్తానండి, చూడండి. ఇదిగోనండి, నేనైతే శనగలు ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నాను అనమాట. ఉప్పు వేసుకుని ఉడికించుకున్నాను. మనకి మూడు టమాటాలు పేస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇదిగోనండి, పొయ్యి అయితే వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను, బండి పెట్టుకున్నాను. దీంట్లోకి తగినంత నూనె పోసుకుందాం. మనకి ఆయిల్ వేడైపోయిందండి. ముందుగా మనము బెండకాయల్ని ఫ్రై చేసుకుందాం అనమాట. మనకి బాగా డీప్ ఫ్రై అయిన అవసరం లేదండి, మనకి బెండకాయ కొంచెంగా మగ్గితే సరిపోద్ది అనమాట. మనకి మెత్తగా అయిపోయిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఇవి తీసేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం నూనె వేసుకుందాం, కొంచెం సరిపోద్దండి. ఎందుకంటే మళ్ళీ మనం బెండకాయ కూరలో వదులుకున్నప్పుడు నూనె అనేది వదిలేస్తుంది అనమాట. ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మనం ఉల్లిపాయ వేగడానికి, అలా మనకి ఇది టమాటా పేస్ట్ ఉడకడానికి కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సింది ఏంటంటే జీలకర్ర వేసుకోవాలండి. కొంచెంగా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు మెంతు పొడి. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాం కదా, ఒక్కటే ఒక ఉల్లిపాయ చిన్నది, అది కూడా అది వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసేసుకోండి. నాకైతే కరివేపాకు ఉంది, వేస్తాను.
మనకి మంచిగా వేగిపోవాలండి ఉల్లిపాయ అనేది. మన ఉల్లిపాయ అయితే మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సింది ఏంటంటే పసుపు, ఒక స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదండి, ఈ శనగలు అయితే అన్నీ వేయను, చాలా ఉన్నాయన్నమాట. నేనైతే కూరకి సరిపడా వేస్తాను, అంటే ఒక కప్పు వేస్తాను అనమాట. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఈ శనగలు ఫ్లేవరే బెండకాయని డామినేట్ చేస్తుంది అనమాట. అది అలా చేయకూడదు, రెండు సమానంగా ఉండాలి. ఉడికించినవి కాబట్టి నూనెలో ఫ్రై అయితే బాగుంటాయి. ఓకేనండి, మనకి శనగలు కూడా మంచిగా ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడు మనము ఇదిగో చూడండి, ఈ టమాటా గుజ్జు వేసేసుకుందాం. మనకి ఇది కూడా పచ్చి స్మెల్ పోవాలండి టమాటా గుజ్జు. అదిగో చూడండి, మనకి మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు ఈ టమాటా గుజ్జును మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మూత వేస్తాను. సరే చూసుకుందామండి, మనకి పచ్చి స్మెల్ పోయిందండి, మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేయించుకున్న బెండకాయలు వేసేసుకుందాము. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను. టేస్ట్కి తగినంత కారం అండి. నేనేం పచ్చిమిర్చి వేసుకోలేదు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటా. ఈ బెండకాయ పచ్చిశనగల కూర ట్రై చేయండి ఎవరైనా తెలియకపోతే. మనకి బెండకాయ పులుసు ఫ్రైయే కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకి కాబోలి శనగలు ఉంటాయి కండి పెద్దవి, వాటితో కూడా కర్రీ బాగుంటుంది. పూరీలోకి అది కూడా కర్రీ చాలా బాగుంటుంది. మనకి శనగలు ఏ శనగలైనా మంచివేనండి, ఆ శనగలైనా ఈ శనగలైనా ఏ శనగలైనా మంచిది ఆరోగ్యానికి అనమాట. నేనైతే ఇక్కడి నుంచి ఇలానే డిఫరెంట్ డిఫరెంట్గా వండుకుని తినాలనుకుంటున్నాను. కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ శాతం అయితే తిందాం అనుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడైతే నేను మళ్ళీ మూత వేసేసుకుంటాను. కర్రీ చూస్తున్నాము, ఇది చూడండి మంచిగా మనకి ఉప్పు కారం అన్నీ పట్టేసినాయి అనమాట. ఇప్పుడు ఇందులో మనము తగినన్ని నీళ్ళు పోసుకుందామండి.
నేనైతే కర్రీ నీళ్ళ నీళ్ళలాగా ఏం చేయనండి, దగ్గరికి చేసుకుంటాను అనమాట. ఇంకొంచెం నీళ్ళు పోస్తాను. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మనము మూత వేసేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి చల్లుకుందాము. మళ్ళీ మూత వేసుకుందాం. ఇదిగో చూడండి, మన కర్రీ అయితే దగ్గర పడ్డది. ఇప్పుడు నేను ఒక్క చిట్టికడంటే చిట్టికడండి ధనియాల పొడి. ఎక్కువ మసాలాలు వేసి దీని టేస్ట్ అయితే నేను పోగొట్టుకోవాలనుకోలేదు, ఎందుకంటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను ఇప్పుడే ఉప్పు చూసుకున్నాను, చాలా చాలా బాగుందనమాట. చిటికెడు జీలకర్ర పొడి. ఓకేనా? ఓకేనండి, పొళ్ళు రెండు వేసుకున్నాను కదా, జీలకర్ర పొడి కొంచెంగా ధనియాల పొడి. ఇంకా మన కర్రీ అయిపోయిందనమాట. నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నానండి. ఎక్సలెంట్గా వచ్చిందండి కర్రీ అయితే, చాలా చాలా బాగుందనమాట. మనకి టమాటా గ్రేవీ, అది మనం టమాటా గుజ్జు చేసుకున్నాం కదా, ఆ టమాటా గుజ్జు చేయడం వల్ల చాలా బాగుందనమాట కర్రీ. ఓకేనా, స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఓకేనండి, మన కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకెందుకు లేటు, ఇప్పటికే ఒకటిన్నర అయిపోయింది టైము. నేను వంట మొదలెట్టబడి పన్నెండున్నరకి మొదలు పెట్టాను కదా, ఒకటిన్నర పావుకు రెండు అవుతుంది టైం వచ్చేసి. ఇక మనమైతే లంచ్ చేసేద్దాము. లంచ్ చేసి ఓకే అండి, లంచ్ టైం అయితే అయిపోయింది, భోజనం చేద్దాము. లంచ్ టైం అంటే ఎవడం ఒకటిన్నర అనుకున్నానండి, రెండు అయిపోయింది టైము. ఇప్పుడైతే నేను వేడి వేడిగా వడ్డించుకుంటున్నాను. పిల్లలు నేను కలిసి తినేవాళ్ళమండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఒక్కదాన్నే తినేదాన్ని. దగ్గర దగ్గర పాప మూడు నెలల నుంచి ఇంట్లోనే ఉంది కాబట్టి బాగా అలవాటైంది. బాబు దగ్గర దగ్గర నెల అయిపోయింది, కొంచెం అలవాటైంది కదా. ఒక్కదాన్ని తినడానికి కొంచెం బాధగానే ఉంది కానీ తప్పదు. ఈరోజు స్పెషల్ ఏంటి చూసారుగా, కర్రీ బెండకాయ శనగల కర్రీ అండి. అసలు చాలా బాగుందండి కర్రీ అయితే. పొద్దుట ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఫ్రై అయితే ఒక్కదాన్నే కదా, ఫ్రై అయితే చేసుకోవచ్చు అనుకున్నాను. ఫ్రై కాదు, కర్రీలాగా చేసుకుంటే మనకు రోటీలో కూడా పనిచేస్తుందని ఐడియా వచ్చిందనమాట. ఫాలో అయిపోయాను. అసలు ఐడియా వచ్చినందుకు కూడా హైలైట్ వచ్చిందండి కర్రీ అయితే, చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయండి, వీడియో పెట్టాను కదా, చూసి ట్రై చేయండి. ఆవకాయ అండి, ఈ ఆవకాయ చూస్తే ముద్దపప్పు గుర్తుకొస్తుంది. బెండకాయ అండి, చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి. ఏదైనా మనం ఇష్టంగా తింటే అన్నీ బాగుంటాయండి. మరి నేను ఇష్టంగా చేసుకున్నందుకు తెలీదు, బెండకాయలు ఫ్రెష్గా ఉన్నాయి అందుకో తెలీదు, కర్రీ అయితే చాలా టేస్టీ అనిపిస్తుంది. సూపర్ ఉంది. ఇది హోటల్ స్టైల్లో ఉందండి కర్రీ. ఈ యూట్యూబ్ వీడియోలు తీయడం ఏమీ అంత ఈజీ కాదండి, చాలా కష్టపడి తీయాలన్నమాట. అందులోనే ఒక్కదాన్ని ఉన్నా కదా, బ్యాలెన్స్ చేసుకుంటూ తీయాలన్నమాట. ఓకేనా? వీడియోలు ఇంత కష్టపడి తీసి తీసి మీకు పెట్టినందుకైనా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే సక్సెస్ వెంటనే వచ్చినా రాకపోయినా కూడా నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే ఇంకా మాననండి, కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నేను పూర్తిగా ఆలోచించి దీంట్లోకి వచ్చానమాట. ఇదైతే ఎట్లా అయినా కంటిన్యూ చేస్తా. కాకపోతే ఏంటంటే తొందరగా సక్సెస్ వస్తే సంతోషమే కదా ఎవరికైనా కూడా, అందుకనమాట. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇంత కష్టపడి తీస్తున్నందుకైనా కూడా మీరైతే లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఓకేనా? నా మాటలను బట్టి నన్ను చూస్తుంటే మీకు తెలుస్తుంది మీ సపోర్ట్ నాకు ఎంత అవసరమో. మీరైతే సపోర్ట్ చేయాలి, అన్నీ చెప్పుకోలేమండి. ఓకేనండి? మీ సపోర్ట్ అయితే చాలా కావాలి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎప్పుడు ఇలాగే నవ్వుతూనే ఉంటా, మీ ముందుకి ఏదో ఒక వీడియోతో అయితే మీ ముందుకు వస్తూనే ఉంటా. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంతకుమించి ఏమి చెప్పాలనుకోవట్లేదు. ఓకేనా? సరేనండి, ప్రశాంతంగా తింటాను. కర్రీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఆవకాయ వేసుకున్నాను, కూర ఉంది, చల్లటి పెరుగుంది. ఓకేనా? భోజనం చేసేసి మీరైతే నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయడము, నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి పక్కన బెల్ గంట అయితే ఉంటుందండి, దాన్ని అయితే టచ్ చేయండి. ఓకేనండి? టచ్ చేసి ఆల్ మీద క్లిక్ చేస్తే నేను నేను పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్. తింటంటే జారు జారుగా వెళ్తుంది బెండకాయ కర్రీ, సూపర్.